నెల్లూరు కన్యకా పరమేశ్వర దేవస్థానం పాలక మండలి చైర్మన్ కోట గురుబ్రహ్మం, అధ్యక్షులు సేగు షణ్ముఖరావు ఆధ్వర్యంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, గత నెల 22వ తేదీ ప్రారంభమైన కన్యకా పరమేశ్వరి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ నెల 3వ తేదీ ముగిసిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని విశేష సంఖ్యలో ప్రజలు హాజరై విజయవంతం చేశారని అన్నారు. సావనీర్ ముద్రించి దాని ద్వారా వచ్చిన నగదుతో దాతల సహాయ సహకారాలతో ఘనంగా నిర్వహించామని అన్నారు. సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి చిరంజీవి, కోశాధికారి జనార్దన్ రావు, సభ్యులు హజరత్ బాబు, బ్రహ్మయ్య, సురేష్ బాబు, కిషోర్ కుమార్, రమేష్, జయప్రకాష్, వెంకటేశ్వర్లు, కృష్ణప్రియ తదితరులు పాల్గొన్నారు.
ఈసారి దేవస్థానంలో ఈ కార్యక్రమాలు జరిగినాయి. అంటే డెకరేషన్ కావచ్చు, అమ్మవారి కార్యక్రమాలు కావచ్చు, చాలా బ్రహ్మాండంగా కూడా జరిగినాయని చెప్పేసి మాకు వెనక నుంచి ఫీడ్బ్యాక్ వస్తూ ఉంది. ఈ యొక్క సక్సెస్కి రకరకాల కారణాలు ఉన్నాయి. మా దగ్గర పైసా డబ్బు లేకపోయినా కూడా మేము ఈసారి ఒక సావనీర్ని కొత్తగా ఒక ఈ సావనీర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ సావనీర్ ద్వారా మేము చాలామంది మా వైశ్యుల్ని, ముఖ్యుల్ని కలవడం జరిగింది. ప్రతి చోట కూడా మీరు చాలా మంచి పని చేస్తున్నారు, ఇది ప్రతి చోట రాయలసీమలో కానీ ప్రతి చిన్న చిన్న ఊర్లలో కూడా ఉంది. మీరు మొట్టమొదటగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి బాగుంటుందని మాకు చెప్పడం జరిగింది. మేము కలిసిన ప్రతి ఒక్కరూ కూడా మాకు ఈ యొక్క సావనీరులో సహకరించారు. వీరందరికీ కూడా సభాముఖంగా మీకు ధన్యవాదాలు తెలియపరచాల్సిన అవసరం మాకు ఎంతైనా ఉంది. గతంలో వాళ్ళు ఈ డోనర్స్ బిల్డింగ్ గుడి కట్టేటప్పుడు కూడా డోనర్స్ చాలామంది కూడా సహకారం అందించారు. కానీ వారికి కూడా మేము పోయినసారి మీడియా ద్వారా కూడా మా దగ్గర రికార్డు లేదు, మీ రికార్డు కానీ ఇస్తే మీ సావనీరులో మీ పేర్లు కూడా పొందుపరుస్తామని చెప్పేసి మీ ఫోటోలు కూడా వేస్తామని చెప్పడం జరిగింది. చాలా వరకు కూడా మాకు అందరూ కూడా ఈ యొక్క ఫోటోలు అయితేనేమి, కొంతమంది మాకు వేరే వాళ్ళ దగ్గర ఉంటే ఒక లిస్టు తీసుకొని అమౌంట్లు అయితే లేవు కానీ ఆ లిస్టు ప్రకారంగా కూడా మేము కూడా ముద్రించడం జరిగింది. దాంట్లో కొంతమందికి అంటే మా దగ్గర సరైన సక్రమైన లిస్ట్ లేదు కాబట్టి తప్పులు కల జరిగి ఉండొచ్చు, దాన్ని అనేగా భావించొద్దు. ఈసారి దాంట్లో మేము దాన్ని సరిచేసుకుంటాము. ఈ డోనార్స్కి అయితేనేమి, ఈ సావనీర్స్కి అయితేనేమి ప్రతి ఒక్కరికి కూడా ఈ సావనీర్తో పాటు ఈ యొక్క అమ్మవారి పాదాలు, అమ్మవారి ప్రతిమ కూడా ఇవ్వబడుతుంది. ఇంకా ఎవరైనా సరే మా వాళ్ళు అందరికి వచ్చి ఇస్తారు. ఎవరైనా రాకపోతే మమ్మల్ని అన్యదా భావించకుండా మమ్మల్ని సంప్రదించుకోవాల్సిందిగా అందరికి కూడా మనవి చేస్తున్నాము. తర్వాత ఇంకా కొన్ని మంది ఇంకా మాకు అకౌంట్స్ అయితే తెలపలేదని మా వాళ్ళందరికీ కూడా, మా వైశ్యులందరికీ కూడా చాలా మందికి తెలుసు. ఇంకా కొరవ తెలియని వాళ్ళకి కూడా తెలియపరచాల్సిన అవసరం మాకు కూడా ఉంది. మాకైతే ఇంతవరకు ఎటువంటి రికార్డు ఇవ్వలేదు. డైలీ అమ్మవారికి కట్టే ఒక 7-8 వస్తువులు తప్ప ఏది కూడా ఇవ్వలేదు. మాకంతా నగల వరకు చూపించి తాళాలు వాళ్ళకాడే పెట్టుకున్నారు. ఎటువంటి రికార్డు లేదు. తర్వాత వచ్చేసి ఏదైతే ఉందో ఈ యొక్క టెంపుల్ సంబంధించి అకౌంట్స్ వేరే వాళ్ళు మాకు హైకోర్టు నుంచి కూడా మాకు నోటీస్ వచ్చింది. కానీ మా దగ్గర ఎటువంటి రికార్డు లేనందువల్ల మేము వాళ్ళకి చెప్పాము, గత పాలక మండలి మాకు ఎటువంటి రికార్డు ఇవ్వలేదని మేము హైకోర్టుకు సమర్పించ మా దగ్గర అప్పటికప్పుడే వచ్చాము. మా దగ్గర ఒక చిల్లి కావాలి లేకపోయినా సరే మా కమిటీ వాళ్ళందరి సహకారంతో కూడా లాస్ట్ ఇయర్ కూడా బాగా చేశాము. ఈ ఇయర్ అంతకన్నా కూడా బాగా చేశాము. వచ్చే సంవత్సరము ఇంకా దీన్ని ఏ విధంగా తీసుకురావాలి, నెల్లూరులో నెంబర్ 1 పొజిషన్లోకి అమ్మవారి గుడి రావాలన్నదే మా ఉద్దేశము. ఇంకా ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు కానీ తప్పులు ఉన్నా కానీ సరిచేసుకొని ఇంకా బాగా చేసేదానికి మా యొక్క కమిటీ తప్పకుండా చేస్తుందని మేము.
అలాగే మా శావనీర్ బుక్కి ప్రతి ఒక్కరు కూడా సహకరించారు. మేము ఎక్కడికి పోయినా కూడా మాకు అబ్జెక్షన్ లేకుండా వారి వారి శక్తి కొలది. గతంలో కడప, పొద్దుటూరు, ఇతర బద్వేలి ఆ ఏరియాలో ఈ యొక్క శావనీరు అలవాటు ఉంది. నెల్లూరులో ఈ శావనీరు అనేది అలవాటు, బుక్ అలవాటు లేదు. మేము ఒక ప్లాన్ చేసుకొని మా కమిటీలో ఒక తీర్మానం చేసుకొని మరి ఈ ఖర్చులు మెయింటెనెన్స్కి అంతా కూడా మనకు దేవస్థానంలో డబ్బు లేదు కాబట్టి దీన్ని ఎట్లా మనం ముందుకు నడిపించాలా ఈ 12 రోజులని మా కమిటీలో ఈ శావనీర్ బుక్ను ఒకటి తయారు చేసి కలెక్ట్ చేసి మరి 12 రోజులు కూడా అద్భుతంగా చేయాలనే ఉద్దేశంతో ముందుకు సాగడం జరిగింది. కమిటీ తీర్మానం చేసుకోవడం జరిగింది. మాకు ఈ సావనీరు బుక్కి సపరేట్గా ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ వారు కూడా చాలా చక్కగా మరి అందరినీ కలిసి అందరి దగ్గరికి వెళ్ళి అమ్మవారి గురించి చెప్పి, కార్యక్రమాల గురించి చెప్పి శావనీరుని 320 పేజీలు శావనీరు నాకు తెలిసి ఏ జిల్లాలో కూడా 320 పేజీలు వేసి ఉండరు. ఆ చరిత్ర కూడా మా నెల్లూరు అమ్మవారు దేవస్థానానికే దక్కుతుంది. ఈ సావనీరుకి సహకరించిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి 2000 కానివ్వండి, లక్షకి కానివ్వండి, అందరికీ ప్రతి ఒక్కరికి సహకరించిన, ఆర్థికంగా సహకరించిన దాతలైతేనేమి, ఈ యొక్క కార్యక్రమాన్ని కృషి చేసినటువంటి మా యొక్క స్టాఫ్ అయితేనేమి, అలాగే ఈ 12 రోజులు కూడా మాకు వాలంటీర్లుగా పనిచేసి మా స్టాఫ్ కొంతమంది ఈ యొక్క కార్యక్రమాలకు అన్నిటిని కూడా పూర్తి సహాయ సహకారాలు కష్టం అనకుండా రోజు రాత్రి 12 గంటలైనా 1 గంట అయినా కూడా ఉండి ఉదయాన్నే మళ్ళీ 5 గంటలకంతా వచ్చి బాగా కష్టపడి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరం కూడా సక్సెస్ఫుల్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఆనందంతో ఉప్పొంగుతున్న తరుణంలో మేము కొంతమంది మమ్మల్ని సోషల్ మీడియా వాళ్ళు మా మీద ఒక చిన్న అభియోగం చేయడం జరిగింది. మరి ఆ అభియోగం చేసింది ఎవరో, చేయించింది ఎవరో కూడా మాకు తెలుసు. కానీ మేము వాళ్ళ మీద ఇప్పుడేమి తప్పుగా అర్థం చేసుకోవడం లేదు. ఎందుకంటే గతంలో మేము వాళ్ళని అడిగింది వాస్తవం, మాట్లాడింది వాస్తవం. ఆ రికార్డ్స్ కూడా వాళ్ళే ఆ మీడియాలో పెట్టారు. కానీ మా మీద దుష్ప్రచారంతో పెట్టారు. అది కరెక్ట్ కాదనేది మా అభిప్రాయం. ఎందుకంటే మాకు గతంలో వాళ్ళు ఏమి ఈ రోజు వరకు కూడా చిల్లి గవ్వ కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు, రికార్డ్ హ్యాండ్ ఓవర్ చేయలేదు. అలాగే బాండ్స్, డిపాజిట్ బాండ్స్ లక్షల్లో ఉన్నాయి. రిన్యూవల్ టైం అయిపోయి కూడా వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాయి. అవి రిన్యూవల్ చేస్తే చాలా డబ్బు అమ్మవారికి వస్తుంది. మరి అమ్మవారి డబ్బుని కూడా ఉపయోగించుకోకుండా ఇబ్బందులు మమ్మల్ని పెడుతున్నా కూడా మాకు రూపాయి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయకపోయినా కూడా, రికార్డ్ హ్యాండ్ ఓవర్ చేయకపోయినా కూడా అద్భుతంగా కార్యక్రమాలు అన్నీ కూడా మేము జరిపిస్తున్నాము. మా సొంత డబ్బులు పెడుతున్నాము, దాతల దగ్గర కలెక్ట్ చేస్తున్నాము. మరి అమ్మవారికే తెలుసు, చూసే పబ్లిక్కి, మా వైశ్యులందరికీ కూడా తెలుసు. మరి ఈ మాదిరిగా మా మీద దుష్ప్రచారం చేయడం అనేది కరెక్ట్ కాదు. మేమేదో 2 కోట్ల రూపాయలు లాలూచి పడ్డామని చెప్పి మరి మీడియా ద్వారా చూసాము. అది అట్లాంటిది ఏదన్నా ఉంటే మీరు రికార్డుగా చెప్పండి, దానికి మేము నిరూపిస్తాం, మాకేం అభ్యంతరం లేదు. మా కమిటీ మెంబర్స్లో ఎవరు కూడా అందరూ కోటీశ్వర్లే. ఎవరు దాని అమ్మవారు డబ్బుకు కకృతి పడి ఇటువంటి పనులు చేయాల్సిన అవసరం మాకు ఎవరికీ లేదు. మాకు మినిస్టర్ గారి సమక్షంలో గత దసరా ఉత్సవాలకి కొన్ని నగలు మాత్రమే హ్యాండ్ ఓవర్ చేశారు. ఆ నగలతోనే మేము ఇప్పుడు ప్రస్తుతానికి అలంకారానికి ఉపయోగించి ఏదో పని జరిగిపోతుంది అని చెప్పి మేము వాళ్ళు ఇస్తాము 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 అని చెప్పి గత 1.5 సంవత్సరం నుంచి కూడా కాలయాపన చేస్తున్నారు. మాకైతే ఎటువంటి రికార్డు ఇవ్వలేదు. ఇతరులు కూడా కలవడం జరిగింది. వారు మినిస్టర్ గారు వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, అందుకని మన పని జరిగిపోతుంది అనే ఉద్దేశం. మేము ఏ తప్పు చేయలేదు, ఏ పొరపాట్లు చేయలేదు. మా సొంత నిధులు, మా కమిటీ వాళ్ళందరం మా సొంత డబ్బులతోటే అమ్మవారికి వచ్చే బాడుగులు అమ్మ మా సొంత నిధులతోటే బ్రహ్మాండంగా సంతృప్తిగా అమ్మవారికి మనం చేసే భాగ్యం కలిగించిందని తృప్తిగా మేము ఈ కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తున్నాము. కాబట్టి మా మీద మేమంటే పడని వాళ్ళు, అంటే మా కమిటీ అంటే పడని వాళ్ళు కొంతమంది దుష్ట శక్తులు ఈ మాదిరిగా మాకు వ్యతిరేకంగా వారు ప్రయాణం చేస్తున్నారు. వారు కూడా వైశ్యులే కాబట్టి అమ్మవారి కార్యక్రమాలకి మాకు చేదోడు వాదోడుగా ఉంటూ మమ్మల్ని ఇంకా ముందుకు నడిపించాలని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.